నమస్కారం vikramaditya గారు.
సూర్యోస్మి తల్లి.
సార్, మీరు ప్రతి చోట చెబుతూనే ఉంటారు సూర్య ఉపాసన అనేది ఖచ్చితంగా చేయాలి, అది మనకి మన ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్తూ మీ నోటే విన్నాను నేను. అలాగే దీంట్లో ముఖ్యంగా ఆదిత్య హృదయం అనేది ఖచ్చితంగా చేయాలి, పఠించాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. దీనివల్ల అసలు ఉపయోగం ఏంటి? ఎందుకు మనం ఆదిత్య హృదయం అనేది పాటించాలి, పఠించాలి అంటారు?
మీకు వేదాల గురించి తెలుసమ్మా?
కొంతవరకు.
చిన్నపిల్లలు కదా. వేదం అనే మాట విన్నారు. ఎన్ని వేదాలు?
4.
4 వేదాలు. వేదాల పేర్లు ఏమైనా గుర్తుందా?
ఒక 2-3 ఉంటాయి.
చెప్పండి చెప్పండి, పర్లేదు. సిగ్గుపడక్కర్లేదమ్మా, మొహమాట పడక్కర్లేదు, తెలియదమ్మా, మరుగున పడిపోయింది.
అంతే.
అవి బయటికి తీసుకురావడమే నా ఉద్దేశం.
సామవేదం,
ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. అంటే ఒక్కొక్క వేదంలోంచి అద్భుతమైనటువంటి సూక్తాలు బయటికి ఇవ్వబడింది. ఇప్పుడు ఆదిత్య హృదయం గురించి అడిగాను.
అవును.
ఆదిత్య హృదయం అనేది ఒక చిన్న పార్ట్ మనకి రామాయణంలో అరణ్యక యుద్ధకాండలో కనిపిస్తుంది. రామరావణుల యుద్ధం సంగ్రామం జరిగేటప్పుడు దీని గురించి ప్రస్తావన వచ్చింది. అంటే ఇంకా మీకు సుందరకాండ ఇవన్నీ ఉంటాయి, ఒక్కొక్క అధ్యాయం మనం వెళ్తూ ఉంటే వస్తూ ఉంటాయి. ఇది రామాయణం ఎందుకు వచ్చింది అనేది పక్కన పెడితే ఇక్కడ వేదం అంటే ఇంకా ఫైనల్, దీనికి మించి ఇంకా లేదు. ఏదైనా ఒక థీరీ చెప్పాను నేను, ఇది ఇలా తయారు చేయాలి, ఇది ఇలా ఉంటుంది అనేది. ఇక ఫైనల్ ఏంటంటే ఇది వేదం ఎండింగ్ డెఫినేషన్, ఇంకా అంతకు మించి ఇంకొకటి లేదు అని అర్థం అనమాట. ఆ వేద వాంగ్మయం సూర్య ఆరాధన గురించి చెప్తుంటుంది. వేదాలు సూర్యుడి నుంచి ఉద్భవించాయి, ఇది సనాతనమైనది. అంటే ఎక్కడిది, ఎప్పుడు అంటే సూర్యుడు ఎప్పటివాడు
భూమి పుట్టినప్పుడు అది మనకు తెలియదు అసలు ఎప్పటి వాడు అని చెప్పడానికి కూడా,
అంతే. సనాతన ధర్మం ఎప్పుడు పుట్టిందంటే ఇవి రెండూ కూడా సైమంటేనియస్గా వచ్చినాయి.
అది కూడా తెలియదు.
అందుకని వేదమే సూర్యుడు, సూర్యుడే వేదం, వేదంలోంచి సూర్యుడు వచ్చాడు, సూర్యుడు గురించి వేదంలో ఉంటుంది. ఇలా మాట్లాడుకున్నప్పుడు వేదంలో, ఋగ్వేదంలో మీకు అరుణం అని ఒక పారాయణం ఉంటుంది. అరుణం, అరుణ పారాయణం, మహాసౌర పారాయణం, ఇవి రెండు కూడా వేదంలోంచి తీసుకోబడినాయి. సూర్య ఉపాసనలో, సూర్యుడి యొక్క ఆరాధనలో చాలా ఉత్కృష్టమైనటువంటి మంత్రాలు యజుర్వేదము, ఋగ్వేదం వీటిలోంచి వచ్చినటువంటివి అరుణము, మహాసౌరము. మహాసౌరము ఏంటి అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఒక అంటే విధ్వంసం సృష్టించేటువంటి దాన్ని మనం మిషన్ గన్ అంటాం కదా. మిషన్ గన్ కన్నా AK-47 ఇలాంటివి చాలా మారిపోయి, ర్యాకెట్ లాంచర్ ఇలాంటివి ఉంటాయి.
అవును, ఇంకా చాలానే ఉన్నాయి.
వీటిలన్నిటికన్నా అల్టిమేట్ అనమాట మహాసౌరము అనే మంత్ర సంపుటీకరణ మిషన్ గన్ కన్నా అంటే మిషన్ గన్ లాంటిది అనుకుందాం, ఏమీ తెలియని రోజుల్లో పిస్టలు కత్తి వీటితో పోల్చుకుంటే మిషన్ గన్ అంటే ఏదైనా మనం కోరిక అంటే మనకు కావాల్సిన దాన్ని, అవసరాలను తీర్చేదాన్ని కోరిక. ఈ కోరిక ఇది కావాలనేది కోరిక. వీటిలన్నింటినీ నెరవేర్చుకోవడానికి ఒక శక్తిని ప్రసాదించేది మహాసౌర పారాయణం. ఇది వేదం నుంచి ఇవ్వబడింది. మంత్రాలు ఉంటాయి అద్భుతంగా. అందులో అరుణ పారాయణం అనే పారాయణం ఉంటుంది. అందులో సూర్యుడి యొక్క కీర్తి, సూర్యుడి గురించి ఎలా సృష్టి జరుగుతుంది, ఆ వేడికి ఉదకము అంటే జలము, ఈ జలాన్ని ఆయనకి అర్ఘ్యం ఇవ్వడం ద్వారా మన జీవితాలు, మనం ఎలా శరీరాన్ని ధరిస్తున్నాం, శరీరంలో జరుగుతున్నటువంటి ప్రక్రియలు ఏంటి, ఇవన్నీ కూడా అందులో అరుణము మహాసౌరంలో త్రిచవిధానపూర్వకంగా ఉంటుందంట. భద్రం కర్ణే శృణుయామ దేవాహ అని ఒక మంత్రంతో స్టార్ట్ అవుతుంది. అరుణపారాయణం అనేది స్టార్ట్ అవుతుంది. భద్రం కర్ణే శృణుయామ దేవాహ, నేను వినేది భద్రం, నాకు భద్రాన్ని చేకూర్చుగాక. సరిపోతుందిగా. ఇప్పుడు నువ్వు ఏదైతే వింటున్నావో అది ప్రతిరోజు వింటాంగా, మనం వినకుండా రోజు గడవదు.
అవును.
చెవులు మూసుకుని బతకలేము, ఏదోటి వింటూ ఉంటాం. విన్న ద్వారా ప్రతిస్పందిస్తూ ఇది నాకు భద్రాన్ని చేకూర్చుగాక. మీకు అరుణపారాయణంలో ఒక శ్లోకం స్టార్టింగ్ ఫస్ట్ శ్లోకం ఉంటుందమ్మా, అద్భుతంగా ఉంటుంది. దాంట్లో చాలా అర్థం కూడా ఉంటుంది, అది చదివి వినిపిస్తాను చూడండి. ఓం భద్రం కర్ణేభిః శృణుయాము దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగై సుష్టువాగం సస్తానుభిః వసేమ దేవహితం యుదాయు స్వస్తిన ఇంద్రో రుద్రస్రవాః స్వస్తినః పోషా విశ్వవేదాః స్వస్తి నస్తార్కో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతి. ఇవి ప్రారంభ మంత్రాలు. ఇక వెళ్ళే కొద్ది అక్కడ సూర్యనారాయణమూర్తి ఏమేం చేస్తాడు, ఈ పారాయణం వినడం వల్ల మనకి ఏమి మేలు జరుగుతుంది, మేలు ఎందుకు జరగాలి, మేలు ఎందుకు జరగాలి మనకి, ఇవన్నీ మంత్రపూర్వకంగా. అంటే అందులో కేవలం మంత్రం ఉచ్చరించడం ద్వారా అయిపోదు, దాన్ని మన జీవితంలో ఆచరించడం ద్వారా అప్పుడు మనకి ధార్మికంగా ధర్మబద్ధంగా ప్రతిదీ చేకూరుతుంది. ఇది ప్రతినిత్యం. ఇది ఎవరు చేయగలరు? ఇవి మొత్తం 72 శ్లోకాలు ఉంటాయి. అనువాకాలు 13 అనువాకాలు, 13 14 అనువాకాలు ఉంటాయి. ఇది బ్రాహ్మణులు మాత్రమే చేయగలరు, మనం చేయలేం. అయ్యో మరి చేయకపోతే ఎలా, మనకి రాదే, మనకు అన్నీ కావాలి కదా. ఎలా అంటే మనం మంచి వినాలి, మంచి చూడాలి, మంచి శ్వాసన ఆస్వాదించాలి, మంచి ఆహారాన్ని తినాలి, బాహులకి బలం కావాలి, ఓజస్సు కావాలి, ఇవన్నీ ఎలా? అందుకని దయాలు అయినటువంటి భగవంతుడు ఋషి రూపంలో, అగస్త్యుల వారి రూపంలో సింపుల్గా అరుణ పారాయణం మహాసౌర పారాయణంలో ఉన్న శక్తిని అంతటిని క్రోడీకరించి ఆదిత్య హృదయంలో పెట్టారు అంటారు. తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం చాగ్రతో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం. తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం. యుద్ధం జరుగుతోంది, అలాంటి సమయంలో రాముల వారు చింతాక్రాంతుడై ఉన్నారు. తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయాస్థితం. ఆ యుద్ధంలో ఆయన చేసి చేసి చింత వచ్చింది, ఏంటి రావణాసురుడిని నేను చేయించలేకపోతున్నాను. రావణం జాగ్రత్త దృష్ట్యా యుద్ధాయ సముపస్థితం. రావణుడు మళ్ళీ అంత చింతలో ఉంటే వెళ్ళిపోయాడు ఆయన. అంటే ఆయన మూర్ఛ చెంది పడిపోతాడు. పడిపోతే ఈయన చింతాకాంతుడే ఉన్నారు, ఏంటి ఇలా జరుగుతుంది, తీసుకెళ్ళిపోయాడు రథసారథి. మళ్ళీ ఆయన మళ్ళీ తిరిగి తీసుకొచ్చేస్తున్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటి ఎలా తీసుకొచ్చా, మెలుకొచ్చింది ఆయనకి రావణాసురుడు. ఏంటి ఎలా తీసుకొచ్చావు అంటే మీరు మూర్ఛ పడిపోయారు, ఏం చేయాలో అర్థం కాలేదు, తీసుకొచ్చాను, పద మళ్ళీ వెళ్దాం దాన్ని అంటే మళ్ళీ వస్తాడు. అలా వస్తున్నటువంటి రావణాసురుడిని చూసి చింత చెందారంట రాముల వారు. తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయాస్థితం రావణం జాగ్రత్త దోషం యుద్ధాయసం. యుద్ధం కోసం మళ్ళీ వస్తున్నాడు. అలాంటి సమయంలో రామ రామ మహాబాహో శృణు గుహ్యం సనాతనం అని ఈ యుద్ధాన్ని చూడడానికి మొత్తం ఋషులు, మునులు, యక్షులు, గంధర్వులు వీళ్ళందరూ వచ్చి ఉన్నారు అక్కడ ఆ ప్లేస్కి. అందులోంచి తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం చాగ్రతో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం దైవతైచ సమాగమ్య ద్రష్టుమభ్యాగతోరణం ఉపాగమ్య భమిద్రామం అగస్త్యో భగవాన్ ఋషి. అక్కడ ఉన్నటువంటి ఋషుల మధ్యలో ఉన్నటువంటి అగస్త్యుల వారు దైవంలాగా వచ్చి ఒక ఉపాయాన్ని చెప్పడానికి వస్తున్నాడంట రాముల వారికి. ఇలా చింతిస్తున్నటువంటి రాముల వారిని చూసి అగస్త్యుల వారు వస్తున్నారు. ఆ వస్తూ వస్తూ రామ రామ మహాబాహో శృణు గుహ్యం సనాతనం, రామ విను శృణు గుహ్యం, నిగూఢమైనటువంటి ఒక స్తోత్రం ఉంది, సనాతనమైంది. అంటే మన ధర్మం ఎప్పటిదో ఈ ఆదిత్య హృదయం అప్పటిది అని అగస్త్యుల వారు చెప్తున్నారు. అగస్త్య ప్రోక్తం అలా స్టార్ట్ అయింది. అంటే ఆదిత్య అరుణపారాయణం ఉన్నటువంటి అనువాకాలు అన్నీ చేయలేము, అన్ని శ్లోకాలు చెప్పలేము, అనుదాత్త ఉదాత్త స్వరితంగా ఉన్నటువంటి ఇది చదవటం జనులకి కష్టం కాబట్టి సింపుల్గా ఇద్దాం. రాముల వారికి వేదం తెలుసుంటుందిగా, సంస్కృతం వచ్చి ఉంటుందిగా, ఆయన చదవగలడుగా. ఇది ఆయన కోసం కాదు, మన కోసం. ఇప్పుడు మనం అందరం కూడా యుద్ధం చేస్తున్నాం, అందుకని మనకు అందివ్వడం కోసం చాలా సింపుల్గా 30 శ్లోకాలలో సింపుల్గా అర్థరహితంగా అర్థవంతంగా ప్రతి అర్థానికి ఇప్పుడు మనం చేస్తున్నటువంటి యుద్ధంలో గెలవటానికి ఈ శ్లోకం చేసిన తర్వాత ఆయన తన యుద్ధాన్ని పూర్తి చేశాడు అని ఆదిత్య హృదయం చెప్తుంది. ఆ యుద్ధంలో రావణాసురుడి మీద గెలిచారని ఒక శాస్త్రం చెప్తుంది. అంటే ఇది నిజం, శాశ్వతం. అంటే మనం అక్కడ బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది. అద్భుతమైనటువంటి జ్ఞాని రావణ బ్రహ్మ, రావణాసురుడు అంటే ఆయనకి అంటే బ్రహ్మ అనడం తప్పు రైటు నాకు తెలియదు అని అంటూ ఉంటారు అందరూ. ఆయనకి జ్ఞానం ఉంది, బ్రాహ్మణుడు కాబట్టి బ్రహ్మ అని ఉంటారు. మరి పరస్త్రీని ఒక స్త్రీమూర్తిని సీతాదేవిని ఎత్తుకెళ్ళడం అనేది తప్పు కదా. అంటే రావణాసురుడు అంటే అసుర లక్షణాలు, అరిషట్ ఒక 8 చెడు గుణాలతో యుద్ధం చేశాడు రాముల వారు. అందుకని ఇది తప్పు కాదు అని ఆదిత్య హృదయం చెప్పింది. అలాంటి వాడిని వధించడం తప్పు కాదు.
ఆయన బ్రహ్మజ్ఞానే, బ్రాహ్మణుడే అయి ఉండొచ్చు, కానీ నీ భార్యని ఎత్తుకు వెళ్ళాడు కాబట్టి, అతను చేసింది తప్పు కాబట్టి ఈ శిక్ష అతనికి విధించడంలో నువ్వేమి పాపాన్ని మూటకట్టుకోవు అని ఆదిత్య హృదయం చెబుతుంది.
ఇది సమంజసమే.
సమంజసమే. దానికి పరిహారం ప్రాయశ్చిత్తం చేసుకోవచ్చు. అందుకని నువ్వేం ఆలోచించుకొని అనగానే 3 సార్లు ఆదిత్య హృదయ పారాయణం చేశారు, బాణం తీశారు, రావణాసురుని కొట్టారు, అయిపోయింది.
ఖతం.
ఇప్పుడు మరి ఇక్కడ మనం దీన్ని ఇప్పుడు ఈ లౌకికంగా కోరికలు అనేటువంటి రావణ అసుర లక్షణాలు, మనకి తిండి మీద వ్యామోహం, ధనం మీద వ్యామోహం, ఇక వ్యామోహాలు చూస్తే చాలా రకాలు ఉన్నాయి. వీటిల్ని జయించడానికి ప్రతినిత్యం రోజు యుద్ధం చేస్తున్నాం మనం వీటితో కోరికలు జయించడానికి. ఆదిత్య హృదయాన్ని ప్రతినిత్యము 3 సార్లు పారాయణం చేయడం ద్వారా ఈ కోరికల్ని జయించవచ్చు. నన్ను మన ఆంజనేయులు గారు అడిగారు, ఆదిత్య హృదయానికి భాష్యం చెప్పాలి శ్లోకానికి. నేను అనుకుంటున్నాను, అంటే ఇప్పుడు అనిపించింది, ఆదిత్య హృదయం భాష్యం కాదు, అరుణపారాయణం యొక్క భాష్యమే చెప్పగలిగితే 72 అనువాకాలు చెప్పగలిగితే, తెలుసుకోగలిగితే, సూర్యుడిలో ఎంత శక్తి ఉందా, యావత్ ప్రపంచం అందులో ఉంటుంది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా, బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపుడు ఆయన, యక్షులు, గంధర్వులు, దేవతలు, రాక్షసులు అందరూ కూడా ఆరాధించే దైవం సూర్యుడు అని ఆదిత్య హృదయంలో చెప్తారు. ఎలా ఆరాధించారు, ఎలా జరిగింది ఇదంతా అనేది అరుణంలో ఉంటుంది, అరుణ భాష్యంలో ఉంటుంది. అరుణం చెప్పడానికి ప్రయత్నం చేద్దాం మన కుటుంబ సభ్యుల కోసం.